ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అమ్మా.
చాలా ప్రత్యేకం. అంటే ఈ సంవత్సరం చాలా విషయాలు కొత్తగా జరగబోతున్నాయని విన్నాము. అంటే shastagraha kutami వల్ల కొన్ని ప్రభావాలు ఉంటాయని కూడా విన్నామండి. అసలు అవి ఏమిటి, ఎవరెవరి మీద ఆ ప్రభావం ఉంటుంది, ఈ సంవత్సరం ఎవరెవరికి బాగా కలిసి వస్తుందో తెలియచేయండి.
ముందుగా shastagraha kutami ఉందని ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే ఇలాంటి అపోహలు క్రియేట్ చేస్తారో వాళ్ళందరికీ చెప్పేది, shastagraha kutami ఒక అదృష్ట యోగం. shastagraha kutami ఉండడం చాలా అదృష్టం. అసలు ఆ గ్రహ కూటమి ఉండగా ఆ కూటమి కనుక లాభస్థానంలో కేంద్ర కోణాల్లో శుభస్థితిలో ఉన్నటువంటి సమయంలో మీరు చేసేటువంటి ఫలితాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఓ
shastagraha kutami ఉండగా ఎవరికైనా సంతానం కలిగినా అది మంచి స్థానంలో ఉండి కనుక కలిగినట్లయితే వారు వారి జీవితంలో రాజయోగాన్ని చూస్తారు.
ఓ
shastagraha kutami ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఈ అపోహలు ఇవన్నీ చేస్తున్నారో అది మంచిది కాదు ఒకటి. రెండోది, ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు ఏమిటంటే ఉగాది పంచాంగ శ్రవణాన్ని తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యుద్ధాలు ఆగే స్థితి కనపట్లేదు. ఈసారి ఉగాదికి రాజు రవి అవ్వడం, నవనాయకులలో రాజు రవి అవ్వడం, ఇదే కాకుండా మనకి సేనాధిపతి రవి అవడం, మేఘాధిపతి అర్ఘ్యాధిపతి కూడా సూర్యుడు అవడం, ధాన్యాధిపతి కుజుడు అవడం, 9 మందిలో 6 పాపగ్రహాలు, 3 శుభగ్రహాలు ఉండడం చేత ఈ సంవత్సరం యుద్ధ వాతావరణం, యుద్ధ భయాలు ఉండబోతున్నాయి.
అన్ని సూర్యులే.
ఈ సంవత్సరం యుద్ధాలు ఆపే ప్రయత్నం చేస్తే ఆగకపోగా కొనసాగుతాయి. అయితే భారతదేశానికి కూడా ఈ యుద్ధ భయాలు ఈశాన్య ప్రాంతం, ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా వాయువ్య ప్రాంతాల్లో కొంత ఇబ్బంది అయితే ఉంటుంది.
అక్కడ మాత్రమే ఉంటుంది. తెలుగు రాష్ట్రాలకు ఎలా ఉండబోతుందండి?
తెలుగు రాష్ట్రాలకి మాత్రం ఈ సంవత్సరం అభివృద్ధి పరంగా ఉంటుంది. కానీ రాజు రవి అవడం చేత కఠోరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం చేత రాజకీయ పరంగా కొంచెం అనిశ్చితి, కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఎవరైతే పరిపాలిస్తున్నారో వారు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులకరమైన స్థితిలో ఏర్పడుతుంది. అందులోనూ మంత్రి చంద్రుడు అవడం చేత అయినా కూడా అయితే చాలామంది అవినీతి పరులు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు జైలు పాలు కాబోతున్నారు.
ఓ
అలాంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా కనపడుతుంది.
ఉంటుంది.
ఎందుకంటే రాజు సూర్యుడు అయ్యాడు. సూర్యుడు ధర్మానికి ప్రతీకంగా ఉంటుంది. ఆయన నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి.
ఆర్థిక పరంగా ఎలా ఉండబోతోందండి?
ఆర్థిక పరంగా భారతదేశం కానీ రాష్ట్రాలు కానీ అభివృద్ధిలోకి వెళ్ళబోతుంది. ఎందుకంటే మంత్రి చంద్రుడు ఇక్కడ అలాగే ఈ సంవత్సరం కుజుడు ధాన్యాధిపతి. కందులు, మినుములు, అందులోనూ కందులు ఎర్రటి భూములు బాగా పండుతాయి. తృణధాన్యాలకి మంచి గిరాకీ ఉంటుంది. అంటే మిలెట్స్ వంటివి ఈ సంవత్సరం చాలా గిరాకీలోకి వస్తాయి.
మిల్లెట్స్.
ఎందుకంటే కుజుడు ఇక్కడ ధాన్యాధిపతి అయ్యాడు. మిల్లెట్స్ వంటి వాటికి ఈ సంవత్సరం చాలా గిరాకీ ఉండడం, ధాన్యం వంటివి ఈ సంవత్సరం బాగా పండడం.
అవి బాగుంటాయి.
అసలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధాన్యాన్ని దానం చేయాలని శాస్త్రం.
ఓ.
ఇవన్నీ కూడా విశ్వావసునామ సంవత్సరంలో ముడిపడి ఉన్నాయి.
వాతావరణ పరిస్థితులు ఇవన్నీ ఎలా ఉంటాయండి?
వాతావరణం ఎలా ఉందంటే ఈ సంవత్సరం మేఘాధిపతి కూడా రవి.
ఎండలో.
అందువల్ల ఈ సంవత్సరం పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎండాకాలంలో వర్షాలు, కొంచెం అనుకోని వర్షాలు, వర్షాకాలంలో తీవ్ర ఉష్ణోగ్రతలు.
ఓ.
ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు కూడా పెరగబోతున్నాయి, చాలా తీవ్రంగా ఉంటాయి. కానీ అనుకోని సమయంలో అకాలంగా వర్షాలు కొన్ని చోట్ల పడడం, అలాగే వర్షాకాలంలో పడాల్సిన వర్షాలు ఆలస్యంగా పడడం, అలాగే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో వర్షాల బీభత్సం ఉండి కొండల ప్రాంతాలు అంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి ప్రాంతాలు, ఈశాన్య ప్రదేశాల్లో, కేరళ వంటి కొన్ని కొండ ప్రాంతాల ప్రదేశాల్లో తీవ్ర ఉధృతమైన పరిస్థితి, కొండరాళ్ళు చర్యలు పడడం, అక్కడ అధిక వర్షాల వల్ల వరదలు లాంటివి రావడం సంభవించడం మాత్రం కనపడుతుంది.
ఇలాంటి పరిస్థితులు చూస్తాం. అంటే ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఏ రంగం వారికి బాగా కలిసి వస్తుందండి?
ఈ విశ్వవసునామ సంవత్సరంలో వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. అందులో బంగారం వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుంది.
ఓ,
బంగారానికి రెక్కలు రాబోతున్నాయి.
లక్ష అవుతుందండి తులం.
నేను రేటు చెప్పలేను కానీ బంగారం మాత్రం రేటు బాగా పెరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక పరంగా అనిశ్చితి మాత్రం ఉంటుంది. బంగారానికి గిరాకీను రేట్లు పెరుగుతాయి ఈ సంవత్సరం.
స్టాక్ మార్కెట్ ఎలా ఉండబోతుంది?
స్టాక్ మార్కెట్ వంటివి కూడా హెచ్చు తగ్గులు కొంచెం మధ్యస్థంగానే ఉంది. కానీ బంగారం, మెటల్స్ వంటి రంగాల్లో మాత్రం మంచి అభివృద్ధి కనపడుతుంది.
కళారంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
కళారంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.